ఉంది? ఈరోజు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు అడుగుతున్న దాంట్లో ఏంది, మినీ డిఎస్సి వద్దు మెగా డిఎస్సి కావాలి అంటున్నారు. గ్రూప్ 1కు సంబంధించి కాస్త సమయం ఇవ్వండి, ఎగ్జామ్కి ఎగ్జామ్కు మధ్య గ్యాప్ ఇవ్వండి, గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి పోస్టులు పెంచండి అంటున్నారు. మరి ఈ పార్టీలన్నీ ఏం చేస్తున్నాయి? నిద్రపోతున్నాయా లేకపోతే ఏంది ఏమన్నా బ్యాగులు ముడుతున్నాయి? ఎందుకు మాట్లాడట్లే? కానీ క్లియర్ కట్గా అర్థమైంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇవన్నీ తోక పార్టీలే. కాంగ్రెస్ బీజేపీ ఒకటి అనేది క్లియర్ కట్గా అర్థమైపోయింది. మిగతా అన్నీ కూడా అయిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డికి టీడీపీ సపోర్ట్ ఉంటుంది, జనసేన సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిపి మూడు కూడా పోటీ చేసినాయి కాబట్టి తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్కి సపోర్ట్ ఉంటుంది. ఇక టీజేఎస్ కోదండరాం ఆల్రెడీ సపోర్ట్ అయిపోయింది. ఇక కమ్యూనిస్టులకు సంబంధించి ఆల్రెడీ ఒక సీట్ ఇచ్చిలు, వాళ్ళు గెలిచిలు కాబట్టి వాళ్ళు కూడా సపోర్ట్ ఉంటారు. మరి తెలంగాణ నిరుద్యోగుల కోసం ఎందుకు ఎవరు పోరాటం చేస్తలేరు అంటే వాళ్ళందరూ వాళ్ళ యొక్క అవకాశ రాజకీయ అలా కోసం వాళ్ళందరూ బిజీ బిజీగా ఉన్నారు. వాళ్ళ షెడ్యూల్ చాలా బిజీగా ఉన్నది. ఏంది అంటే పొద్దుగాల 10ంటికి లేవాలి, బ్రష్ చేయాలి, ఒకటి మంచిగా 12ంటికి టిఫిన్ చేయాలి, 3ంటికి ఇంత లంచ్ చేయాలి, సాయంత్రం 8ంటికి ఇంత అంత తినాలి, రాత్రిలో పెగ్గేయాలి, పండాలి. ఇప్పటి వరకు నేను చెప్పిన పార్టీల పని అది. నిజం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఇంత అల్లాడిపోతూ ఉంటే ఎవ్వరు మాట్లాడతలేరండి. ఒక్కరు కూడా మాట్లాడలంగా నేనైతే చూస్తలేను. ఒక ఏది బక్క జడ్సన్ అన్న పోరాటం చేస్తున్నాడు గంతే. నేను చెప్తున్నా కదా, మిగతా వాళ్ళు మొత్తం వాళ్ళ స్వార్థాల కోసమే చేస్తున్నారు. ఇది క్లియర్ కట్టు, దానికి సంబంధించి ఎవ్వరం మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. వీళ్ళు అడిగేది ఏమున్నది ఇలా? కాంగ్రెస్ మేనిఫెస్టో ఇచ్చింది ఏటా 2 లక్షల ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్ విడుదల, mega DSC notification, group 2 group 3 పోస్టుల పెంపు, డిఎస్సి పరీక్ష వాయిదా, గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 పద్ధతిలో అభ్యర్థులను పిలవాలనే డిమాండ్తో సోమవారం తలపెట్టిన రాష్ట్ర సచివాలయ ముట్టడిని జయప్రదం చేయాలని నిరుద్యోగులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో కూడా రావాలని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఈ పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తారు. మెట్రో పిల్లర్ల దగ్గర ఉన్నారట, ఆటో ఎక్కితే అదే కష్టమట, ఏంది బస్ ఎక్కినా అదే కష్టమట, ఎక్కడికి వెళ్ళినా కూడా అరెస్టులతోని తెలంగాణ మొత్తం కూడా దద్దరిల్లిపోతుంది. ఇలా హైదరాబాద్ను చూస్తూ ఉంటే తెలంగాణ నిరుద్యోగులంతా జైల్లో ఉంటున్నారు. ఇక తల్లిదండ్రులు ఏడున్నారో పాపం. నేను చెప్తా ఉన్నా, అయ్యా తల్లిదండ్రులు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ కొడుకు బిడ్డలు హైదరాబాద్లో చదువుకుంటున్నారు, కోచింగ్ సెంటర్లో పోతున్నారు, ఉద్యోగం కొడుతున్నారు అన్నప్పుడు మీ కొడుకు గంటకోసారి కాల్ చేసుకుంటూ ఉండుర్రి. ఎందుకంటే ఇది కేసీఆర్ పరిపాలన కాదు, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావడానికి. అక్రమ కేసులతోని అరెస్ట్ అయ్యి జైళ్ళలోకి పోయిన పరిస్థితి ఉన్నది. మా మీదనే కేసులైన జర్నలిస్టుల మీద ఇంతకంటే దారుణం ఇంకోటి ఏముంటుంది? కాబట్టి చాలా జాగ్రత్త. తెలంగాణలో ఈరోజు ముందస్తు అరెస్టులు కొనసాగుతున్నాయి. ఎక్కడికక్కడ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా మందిని కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్న తరుణం కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ముఖ్యమంత్రి గారు ఏమన్నారో చూడుర్రి. అరే నిన్న మర్చిపోయినా, ముఖ్యమంత్రి గారు ఒక కార్యక్రమానికి పోయిన గౌడ కులస్తులకు సంబంధించి దాదాపుగా 45 నిమిషాలను వాళ్ళ చెట్ల మీద ఉంచిండు. వాళ్ళ కాళ్ళు నొస్తుంటే వాళ్ళు చాలామంది కూడా, అది కూడా ఉన్నది ఎపిసోడ్ చెప్తా.
రోడ్డు ఎక్కితే ఏం లాభం? మంత్రులకు చెప్పుకోండి, మీ మంత్రులు అపాయింట్ పరిష్కరిస్తారు. మీ మంత్రులు తెలంగాణ మంత్రులు ఉన్నారా? ఎవరిది ఏ శాఖను ఒక్కసారి మైక్ పట్టుకొని చెప్తావా రేవంత్ రెడ్డిజీ? మీ మంత్రులు అపాయింట్మెంట్ ఏడిస్తున్నారు? ఏ మంత్రి ఎక్కడ ఏ టైంలో ప్రజల్ని కలవాలనో చెప్పరాదు, ఆ సమయం అన్నా చెప్పు. ఇగో పలానా సమయంలో గీ మంత్రి గీడు ఉంటాడు, ఇగో గీ మంత్రి గీడు అందుబాటులో ఉంటారు, గీ మంత్రి గీడు అందుబాటులో ఉంటారు, ప్రజలు వెళ్ళి కలవచ్చు. సెక్రటరియట్గా రానియవు, ఎందుకంటే దానికి ఓ పాస్ ఉండాలి. ఆ పాస్ వచ్చేటాలకు మరి పైన ఉన్నాడో లేడో మాకు తెలియదు. ఇదో కథ. నిరుద్యోగులతో చర్చలకు సిద్ధంగా ఉన్నాం. గౌడన్నల కృషి వల్లే అధికారంలోకి కాంగ్రెస్. ఈత తాటి వనాలకు భారీగా పెంచుతాం. మహేశ్వరంలో న్యూయార్క్ను తలదన్నే సిటీ నిర్మిస్తాం. పరిహారం నిధుల విడుదలకు సీఎం ఆదేశం. ఇగో గతంలో కేసీఆర్ కూడా గిట్లని చెప్పిండు, న్యూయార్క్ ఆర్క్ ఈ ఆర్క్ అని అధికారంలో పోయిండు. ఇక ఈయన పని కూడా అయిపోయింది, దగ్గర పడ్డాయి రోజులు ఈయనకు. ఈయన అధికారం కూలిపోవడానికి చాలా దగ్గరికి వచ్చినట్టున్నది. ఈ న్యూయార్క్లు ఏంది, ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది? ఉన్నదాన్ని అభివృద్ధి చేయర్రా నాయన అంటే చేశాత కాదు, కానీ నిరుద్యోగుల పంచాయతీ ఏందో చూడరు. వాళ్ళకి ఏంది మన ఏది పింఛన్ రిటర్న్ వాపస్ అని చెప్తారు, అన్ని సన్నాసి పనులు చెప్తారు. ఉన్నది చేయరు అంటే వీళ్ళకి ఎక్కడెక్కడో కనబడుతుంది. ఉన్నది మీకు విజన్ లేదా? న్యూయార్క్ ఏంది, గియార్క్ ఏంది? ఏ తెలంగాణలో అభివృద్ధి ఎట్లా చేయాలనో తెలియదా? మన రాష్ట్రం గురించి తెలియదా? అన్ని సొల్లు ముచ్చట్లు చెప్తారు. రోడ్డు ఎక్కితే ఏం లాభం అయితే మరి చెప్పు. పలానా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ యనుమల రేవంత్ రెడ్డి గారు ఈ టైంలో తెలంగాణ ప్రజలను కలుస్తారు, విజిటింగ్ అవర్. లేదా మా సమస్యలను చెప్పుకోవడానికి మిమ్మల్ని కలవాలి, ఏడా కలుస్తారు? లేదా రాష్ట్ర మంత్రులందరూ కూడా పలానా సమయంలో మేము కలవాలి, ఏడా కలుస్తాం? ఏడా కలవాలి మిమ్మల్ని? మీరు ఏంటుంటారో మాకేం తెలుసు. ఏ గెస్ట్ హౌస్లలో ఉంటారో, ఏ లాడ్జీలలో ఉంటారో, ఏ ఇండ్లలో ఉంటారో, ఏ రూమ్లలో ఉంటారో, ఏ వెహికల్ ఉంటారో, ఏ బస్సులలో ఉంటారో, ఏ కాన్వాయిలు ఉంటారో, ఏ సెక్రటరీ ఏ మీటింగ్లలో ఉంటారో మాకెట్లా తెలుస్తుంది? తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఒక షెడ్యూల్ రెడీ చేసి ఇగో సోమవారం రోజు గీ మంత్రి గిడగలుగుతాడు, ఇగో మంగళవారం రోజు గీ మంత్రి గిడగలుగుతాడు, గీ మంత్రి గిడగలుగుతాడు, ఇగో రోజు గంట సేపు కలుస్తాడని చెప్తే మేము పోయి కలుస్తాం కదా. అది పరిష్కారం అవుతుందా కాదా? మీ మంత్రి దగ్గరికి మేము వస్తాం కదా. మరి ఏడు మీ మంత్రి సమయం ఏడిస్తారు మీరు? అయితే మీ ఇంటి చుట్టూ మా చెప్పుల రకంగా పిచ్చోళ్ళ లెక్క మేము తిరగాలి. పిచ్చోళ్ళ లెక్క మేము తిరిగి మీరు ఎక్కడున్నారో తెలుసుకోవాలి, మీ వెనక మేము తిరగాలి. మీకు ఓట్లు అవసరం ఉన్నప్పుడు మా దగ్గరికి వస్తారు, మౌన దీక్షలు చేస్తారు, రోడ్లు ఎక్కుతారు, ధర్నాలు చేస్తారు, అన్నీ చేస్తారు. ఇవాళ మాత్రం ఎడం కాలుతోంది అంటారు. బా ఏమి నీతి రాజకీయ నాయకులు. డిఎస్సి వాయిదా వేయబోం, నోటిఫికేషన్ ప్రకారమే పరీక్షలు నిర్వహిస్తాం, త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వడమే మా లక్ష్యం. 5-6 వేల పోస్టులతో త్వరలో మరో నోటిఫికేషన్ స్పష్టం చేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏముంటుంది మీకేమైనా ఇప్పుడు ఓటు బ్యాంక్ ఉన్నదా? ఏం ఓట్లు ఉన్నాయి? పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. అరే నాయనా మీకు దండం పెడతారా, కేసీఆర్ను ఒక 4-5 సీట్లు గెలిపిర్రా అని చెప్పిన ఒక్కడన్న ఓటేసినాడు, వేయకపోతే కేసీఆర్ను ఓడగొడుతుంది. నేనేమన్నా ప్రాంతీయ పార్టీని కనుక బతకనీయాలి. ఎప్పుడైనా మీరు తమిళనాడులో చూసి చాలా నేర్చుకోవాలి. మనం వాళ్ళని తెచ్చి సిగ్గుశరం తెచ్చుకోవాలి. వాళ్ళని చూసి నిజంగా చెప్తున్నా, ద్రవిడులను చూసి వాళ్ళని చూసి మనం సిగ్గుశరం తెచ్చుకోవాలి. వాళ్ళ ప్రాంతీయ పార్టీని ఎంత ఘోరంగా కాపాడుకుంటారు.
మనకు అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణలో ఒక పార్టీ కావాలి. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఓ పార్టీ కావాలా. కొత్త పార్టీ రూపుదిద్దుకుంటుందంట. కొత్త పార్టీ తెలంగాణలో త్వరలో వస్తుంది అనేది ఒక అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది. ఈ పార్టీ దిశానిర్దేశం ఏంది అంటే ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరినీ, ఉద్యమకారులను, దాంతోపాటు ఇక్కడ అంశాలను అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోను పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఈ పార్టీ ఎట్లుంటుందంటే భయంకరంగా ఉంటుందట. నేను చెప్తున్నా AK-47 కంటే ఘోరంగా ఉంటుందట. ఈ పార్టీ త్వరలో రూపుదిద్దుకుంటుందట. దాని కర్త కర్మ క్రియ అజ్ఞాతం నుండి నడుస్తున్నది. ప్రస్తుతానికి సంబంధించి దీని పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ ఢిల్లీలో ఈ పార్టీ సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా ప్రక్రియ ప్రాసెస్ కొనసాగుతుందంట. చాలామంది వరకు కూడా వెళ్తున్నారట. మరి ఆ పార్టీ ఎప్పుడు వస్తుందో ఏందో దాని గురించి కూడా చూడాలి. ఇక ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. నిరుద్యోగులపై అనుచిత వ్యాఖ్యలను రేవంత్ వెంటనే వెనక్కి తీసుకోవాలి. 8 నెలల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. 4 నెలల్లో 2 లక్షల జాబ్లు ఎలా ఇస్తారు? ప్రభుత్వాన్ని వదిలిపెట్టని నిలదీస్తాం కేటీఆర్. నిరుద్యోగ సంఘ విద్రోహుల ఎన్నికల హామీలు తప్పడం వల్లే పోరాటం. ఇనుప కంచెలు వేసి ముందస్తు అరెస్టుల, అణిచివేత చర్యలు, బెదిరింపులు సరికాదు. అభ్యర్థుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలి. సీఎంకు మాజీ మంత్రి హరీష్ రావు లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు కేటీఆర్ కానీ హరీష్ రావు గారు వీళ్ళిద్దరూ ఏది మాట్లాడినా కానీ ఒక అంశం అయితే ప్రామాణికంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. వీళ్ళు ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలంటే డైరెక్టే తిట్టవైతే ఇక ఆయన దద్దమ్మలు అంటాడు, సవటలు అంటారు, చదువుకోను అంటాడు, సన్నాసి అంటాడు. ఆయన క్షమాపణ చెప్పేటట్టున్నదా? ఆయన అధికార దాహానికి సంబంధించి ఎంత నేను చెప్తున్నా అంటే ఇక మన భాషలో ఏమంటారు దాన్ని, ఏమంటారు మన భాషలో దాన్ని? ఇక ఘోరంగా అధికారం తలకెక్కింది, అధికారం తలకెక్కింది, తలకెక్కిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారికి అప్పటికే తలకెక్కింది, అధికార దాహం అనేది తలకెక్కింది. మరి నిరుద్యోగులతో ఏం మాట్లాడాలి, యువతతో ఏం మాట్లాడాలి? మరి సబ్బండ వర్గాలు ఉంటాయి, తెలంగాణలో 4 కోట్ల మంది చూస్తారు, వాళ్ళతోని జర జాగ్రత్తగా మాట్లాడదాం, పైలంగా మాట్లాడదామని లేదు. ఓ ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది మాట్లాడతాను ముఖ్యమంత్రి. ఇప్పుడు కేటీఆర్ అన్న చెప్పంగానే క్షమాపణ ఆయన చెప్పేటట్టు ఉన్నాడా ఏమన్నా? ఆ మనిషిని చూసిర్రా ఎంత అహంకారం కనబడుతుంది ఆ మనిషిలా? ఏమన్నా చూసిర్రా అవులా? నిరుద్యోగులు సంఘ విద్రోహులు అంటే హరీష్ అన్న నువ్వు చెప్పేది వాస్తవం. ఇప్పుడు అట్లనే చూస్తుంది ప్రభుత్వం. ఏడా కనబడతాడ గొర్రెలను అరెస్ట్ చేసినాడు, బర్రెలను అరెస్ట్ చేసినాడు చేస్తాను. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. ఇది చాలా చాలా టూ మచ్గా వ్యవహరిస్తున్నది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంతో కాలు కాటికి చాపే రోజులే తెత్త తప్ప కూడు పెట్టే రోజులు లేదు ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అత్తనే కరువు వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కరువు. ఈరోజు మన బతుకులను కరువు ఆగమాగం చేయపోతే నన్ను అడుగురి చూడురి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇదే జరుగుతుంది. నిరుద్యోగులు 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 ఎన్ని రోజులు మన పోరాటం ఎవడి కోసం? పోదాం పారి, రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిద్దాం, మంత్రుల ఇల్లు ముట్టడిద్దాం, సెక్రటరియట్ ముట్టడిద్దాం పారి, నేను కూడా వచ్చి ఆడ కూకుంటా పారి.
ఎందుకు ఎన్ని రోజులు ఈ తెలంగాణ యువత ఇంకా కష్టాలు? తెలంగాణ ఉద్యమంలో నీళ్లు నిధులు నియామకాలు అంటూ పంచాయతీ, వచ్చిన తెలంగాణలో మళ్ళా ఉద్యోగాల పంచాయతీ. ఎవడి స్వార్థం కోసం వాడు, ఎవడి లాభం.